వాలంటీర్ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ స్పష్టం చేశారు ఈ మేరకు ఆయన మాట్లాడారు రాజకీయాలు చేసే వాలంటీర్లకు మాత్రమే టీడీపీ వ్యతిరేకమని అయితే నిజాయితీ కలిగిన వాలంటీర్లకు రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు వాలంటీర్లను రెచ్చగొట్టడం ద్వారా వైఎస్ఆర్సీపీ రాజకీయంగా లబ్ది పొందాలని చూస్తోందన్నారు ప్రభుత్వ ఉద్యోగాలే పింఛన్లు పంపిణీ చేయాలని పూర్తిస్థాయి ఉద్యోగులు కానీ వాలంటీర్లను కాదని ఎన్నికల సంఘం స్పష్టం చేసిందన్నారు గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది సిబ్బంది ఉన్నారని గ్రామ వార్డు సచివాలయాల్లో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మంది సిబ్బంది ఉన్నారని గ్రామంలో సాగుతున్న నలభై ఐదు మంది పింఛన్ హోల్డర్లు ఉన్నారని రోజుకు ఇరవై పింఛన్లు ఇస్తే ఇంటింటికి వెళ్లి రెండు రోజుల్లో మొత్తం పిషన్లు పంపిణీ ప్రక్రియ పూర్తవుతుందని సలహా ఇచ్చారు పేదలు వృద్ధులు వికలాంగుల పెన్షన్లతో జగన్ రెడ్డి కొత్త డ్రామా ఆడుతున్నారని మండిపడ్డారు నమస్కారం వాలంటీర్ వ్యవస్థని తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళని అన్ని విధాలుగా ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం వాలంటీర్ని రెచ్చగొట్టడం ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందడానికి అన్ని విధాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈరోజు ప్రభుత్వం ఉద్యోగులే పెన్షన్లు పంపిణీ చేయాలని పూర్తి స్థాయి ఉద్యోగులు కానీ వాలంటీర్ల ద్వారా వద్దు అని ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది ఈరోజు మీరు చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో సుమారు లక్షా ఇరవై ఆరు వేల మంది సిబ్బంది ఉన్నారు గ్రామంలో సగటున నలభై ఐదు మంది పెన్షన్ హోల్డర్లు ఉన్నారు రోజుకి ఇరవై పెన్షన్లు ఇస్తే ఇంటింటికి వెళ్ళి రెండు రోజుల్లో మొత్తం పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం వీళ్ళ ద్వారా చేయవచ్చు ఈరోజు ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలు ఉన్న పెన్షన్ ని శ్రీకారం చుట్టారనే విషయం మనందరూ కూడా గమనించాలి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు రెండు వందలు ఉన్న పెన్షన్ ని రెండు వేలు చేసిన ఘనత అయిందనే విషయం కూడా అందరం గమనించాలి ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వేలు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చి ఓట్లు వేయించుకొని ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ వెళ్ళి మూడు వేలు చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మోసం చేసిన ఘనత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు స్పష్టంగా పెన్షన్ హోల్డర్స్ అందరికి కూడా హామీ ఇస్తా ఉన్నాం రాబోయే రోజుల్లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పకుండా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే బాధ్యత మాది ఇంటింటికి ఇచ్చే బాధ్యత కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ తీసుకుంటామని కూడా హామీ ఇస్తా ఉన్నాం ఈరోజు జగన్మోహన్ రెడ్డి జీవితం అంతా ఓటకు రాజకీయాలే డెడ్ బాడీ పాలిటిక్స్ ఓటకు ప్రచారాలే చేస్తా ఉన్నారు ఈ రోజున పెన్షన్లు అబతాతలు ఏదైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సరైన సమయం అందించలేకుండా ఖజానాలో డబ్బు లేక అప్పు పుట్టక వాళ్ళ దగ్గర తప్పు పెట్టుకొని ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు లేకపోతే తెలుగుదేశం బీజేపీ జనసేన పెన్షన్ రాకుండా అడ్డుకుంటున్నారని చెప్పడం అన్నది చిల్లర రాజకీయాలకి నిదర్శనం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది ప్రజలు గమనించగలరు ఏమిటంటే ఈ రోజు కేవలం ఖజానాలోనే డబ్బు లేక పెన్షన్లు ఇవ్వలేక కేంద్రంలో అప్పు పుట్టక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ యొక్క అంశం బయట ప్రజల్లో ఎక్కడ వస్తాదా అని చెప్పి దాన్ని మళ్లించడానికి వాలంటీర్ల ద్వారా పంపిణీ చేసే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన అడ్డబట్టదని ప్రజలు దుష్ప్రచారం చేస్తా ఉన్నారు ప్రజలు అన్ని గమనిస్తా ఉన్నారు ఒకటో తారీఖు ఇప్పుడు దాకా జీతాలు లేవన్నది ఉద్యోగస్తులు గమనిస్తా ఉన్నారు ఉద్యోగస్తులు పెన్షన్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పెన్షన్ పడిన పరిస్థితులు కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారని అందరికీ తెలియజేస్తా ఉన్నా